అందరికీ నమస్కారం. తులారాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసివస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదముల్లో జన్మించినవారు తులారాశికి చెందుతారు. తులారాశివారు అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. తులారాశివారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలుచుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతుంటారు. తులారాశికి చెందినవారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశివారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించినవారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగపోక అత్యంత ఉపాయముతో లక్ష్యసాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తులారాశిలో జన్మించినవారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశివారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించినవారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. తులారాశివాళ్లు ఏ రాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వాళ్ల జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది. ఇటువంటి విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే మేషరాశికి తులారాశికి ఉండే సమసప్తక స్థితి, అలాగే మేషరాశివాళ్లకి ఉండే దుడుకు స్వభావం, తులారాశివాళ్లకి ఉండే క్రమశిక్షణ పద్ధతి అంటే వీళ్లకి మృదువైన స్వభావం ఉన్నప్పటికీ కూడా వాళ్లు మొండి పట్టుదల మీద ఉంటారు. కాబట్టి తులారాశివారు మేషరాశివారిని అంటే అబ్బాయి కాని అమ్మాయి కాని వివాహం చేసుకున్నట్లు అయితే వీళ్ళిద్దరి జీవితం సమాంతరముగా నడుస్తుంది. అంటే ఇద్దరు ఉద్యోగస్తులు అయి ఎవరి పని వాళ్లు చేసుకుంటూ సమయానికి ఇంటికి వెళ్లగలిగే పరిస్థితి ఉంటే వీళ్లు వివాహం చేసుకోవచ్చు. అలాకాకుండా ఒకరు ఉద్యోగం చేస్తూ బిజీగా ఉంటూ ఒకరు ఖాళీగా ఉన్నట్లయితే వాళ్ళిద్దరూ జీవితాల్లో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తులారాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకోవడం మంచిది. తులారాశివాళ్లు వృషభరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వృషభరాశికి తులారాశికి ఉన్న షష్టాష్టక స్థితి వలన ఈ పొంతన అనేది అంత యోగ్యం కాదు. తులారాశివాళ్లకి ఉండే క్రమశిక్షణ పద్ధతి అంటే వీళ్లకి మృదువైన స్వభావం ఉన్నప్పటికీ కూడా వాళ్లు మొండి పట్టుదలతో ఉంటారు. వృషభరాశివాళ్లు కొంచెం అటు ఇటుగా ఉంటారు. అంటే అవసరమైనప్పుడు మాత్రమే క్రమశిక్షణతో ఉంటారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పొంతన అనేది అంత గొప్పగా ఉండదు, పనికి రాదని కూడా చెప్పవచ్చు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య షష్టాష్టక స్థితి వలన వీళ్ళిద్దరి మధ్య ఘర్షణలు, గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక తులారాశివాళ్లు ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభరాశివాళ్లని వివాహం చేసుకోవడం మంచిది కాదు.
తులారాశివాళ్లు మిథునరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే న్యాయము, ధర్మము అనే వాటిమీద నమ్మకం, దృఢమైన మనస్తత్వం కలిగిన ఈ తులారాశివాళ్లకి ద్విస్వభావస్థితి కలిగిన ఈ మిథునరాశివాళ్లు యొక్క ఒకవైపు చూసినప్పుడు ఇబ్బంది లేదుగాని రెండవ వైపుని చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా తులారాశివాళ్లకి ఈ మిథునరాశివాళ్లకి చాలా పెద్ద గొడవలు అవుతాయి. వాళ్ల వాళ్ళు వృత్తి స్థానాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య పొంతన కుదిరితే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇద్దరు పనిలేకుండా ఉన్నట్లయితే లేదా ఇద్దరులో ఒకళ్ళు అయినాసరే ఖాళీగా పని లేకుండా ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళిద్దరి మధ్య కొద్దిపాటి ఘర్షణలు వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ గ్రహస్థితి అనుకూలించినట్లయితే తులారాశివాళ్లు మిథునరాశివాళ్లని వివాహం చేసుకోవడం మంచిదే. కనుక ఈ తులారాశివాళ్లకి మిథునరాశివాళ్లకి వివాహం చేసేటప్పుడు పూర్తిగా వాళ్ళిద్దరి జాతకాలను పరిశీలించి జాతకాలు కలిస్తేనే వివాహం చేయాలి. అలా కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆర్థికంగా ఇద్దరు మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. తులారాశివాళ్లు కర్కాటకరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే ఇది ఎంతో గొప్ప కాంబినేషన్ చెప్పబడుతుంది. కారణాలు ఏంటంటే సహజముగానే సంతోషంగా సున్నితమైన స్వభావం కలిగిన కర్కాటకరాశివాళ్లని దృఢమైన మనస్తత్వం కలిగిన తులారాశివాళ్లు చేసుకున్నట్లయితే తులారాశివారికి పూర్తి స్థాయిలో విజయం పొందటానికి ఖచ్చితమైన అవకాశం ఉంటుంది. కనుక జాతకాలు కలిసినట్లయితే కర్కాటకరాశివారిని తులారాశివాళ్లు చేసుకోవడం అనేది చాలా మంచి స్థితిగా చెప్పబడుతుంది. కారణం ఏంటంటే tula rashi నుంచి కర్కాటకరాశి దశమభావం అవుతుంది. అధికారాన్ని గొప్ప విజయాన్ని సాధించాలనుకునే తులారాశివాళ్లు జాతకంలో మిగతా గ్రహ స్థితులను పరిశీలించి కర్కాటకరాశివారిని చేసుకున్నట్లయితే మంచి స్థితిని పొందుతారు. తులారాశివాళ్లు సింహరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే తులారాశివాళ్లు క్రమశిక్షణగా ఉంటారు. సింహరాశివాళ్లు రిజర్వ్డ్గా ఉంటారు. అలాగే తులారాశివాళ్లు వాళ్లు చేయాలనుకున్న పనిమీద పూర్తిస్థాయి ప్రణాళికబద్ధమైన జీవితాన్ని గడుపుతారు. కానీ సింహరాశివాళ్లు కష్టపడి పనిచేసేవారు అయినప్పటికీ కూడా పొరపాటున ఒక్కసారి కనుక సోమరితనం అలవాటు అయితే అప్పుడు వాళ్ల మధ్య కొద్దిగా సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కొంచెం ఆలోచించి వాళ్ల గ్రహస్థితులు పరిశీలించిన తరువాత సింహరాశివాళ్లని చేసుకోవచ్చు. అయితే చేసుకునేటప్పుడు సింహరాశి tula rashi కాంబినేషన్లో సింహరాశివారిదే పైచేయి అవుతుంది. సింహరాశివాళ్లు ఎక్కువ లాభం పొందుతారు. తులారాశివాళ్లు కన్యారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే ఈ కన్యరాశివాళ్లు సహజసిద్ధంగానే ఎవరూ ఎలా చెప్తే అలా బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రోత్సహించే కొద్దీ గొప్ప గొప్ప విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి tula rashi స్త్రీని కన్యారాశి పురుషుడు చేసుకోవచ్చు. కానీ tula rashi పురుషుడిని కన్యారాశి స్త్రీ చేసుకోరాదు. కారణం ఏంటంటే రెండు రాసుల మధ్య ద్విద్వాదశ స్థితి ఉంటుంది. tula rashi స్త్రీ గనుక కన్యారాశి పురుషుడిని చేసుకున్నట్లయితే ఆర్థికంగా ఉన్నత స్థితిని పొందటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలా కాకుండా tula rashi పురుషుడిని కన్యారాశి స్త్రీ చేసుకున్నట్లయితే కన్యారాశి స్త్రీ ఒకరకంగా బలి అయిపోతుంది అని చెప్పవచ్చు. జాతక స్థితులను గమనించిన తర్వాత చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఈ సూచనలను దృష్టిలో పెట్టుకుని తులారాశివాళ్లు కన్యారాశివారిని వివాహం చేసుకోవాలి. తులారాశివాళ్లు తులారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వాళ్ల జీవిత స్థితి ఎలా ఉంటుందంటే ఒక్కటే మాట రెండు కత్తులు ఒక వరలో ఇమడవు.
ఒకే మనస్తత్వం కలిగినటువంటి వాళ్లు, ఒకే రకంగా ఉన్నటువంటి వాళ్లు, ఒకే రకంగా ఆలోచించే వాళ్లు ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోవడం అనేది పూర్తిగా నిషిద్ధమైన అంశం. ఒకే రాశికి చెందినటువంటి తులారాశివాళ్లు వివాహం చేసుకుంటే కొద్దికాలం అనుకూలముగా ఉన్నప్పటికీ కూడా వాళ్లకి గోచారరీత్యా ఇద్దరికీ ఒకేసారి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఆ బాధలకి ఇబ్బందులకి వాళ్లు తట్టుకోలేక విడిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ తులారాశివాళ్లు ఇంకొక తులారాశివారిని వివాహం చేసుకోరాదు. ఇది చెప్పదగిన సూచన. తులారాశివాళ్లు వృశ్చికరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే, తులారాశి స్త్రీలు వృశ్చికరాశి పురుషుడిని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తులరాశివాళ్లు బలైపోతారు. అలా కాకుండా తులారాశి పురుషులు వృశ్చికరాశి స్త్రీని చేసుకున్నట్లు అయితే ఖచ్చితంగా ఆర్థికంగా మంచి బలోపేతం అవుతారు. సంసారములో కొంచెం గొడవలు ఉన్నప్పటికీ, అంటే సహజంగానే వృశ్చికరాశివాళ్లకి వాళ్లకి నచ్చని అంశాలు చెప్పినప్పుడు కొద్దిగా కోపం వస్తుంది, కొంచెం ఘర్షణకు దిగుతారు. అటువంటి ఘర్షణలు, గొడవలు, తగాదాలు కొద్దిపాటి ఉన్నప్పటికీ కూడా జాతకాలు కలిసినట్లయితే తులారాశివాళ్లు వృశ్చికరాశివాళ్లని చేసుకోవచ్చు. అయితే ఈ కాంబినేషన్ అనేది తప్పనిసరి పరిస్థితి అయితేనే చేయాలి. తులారాశివాళ్లు వృశ్చికరాశివాళ్లని చేసుకోకుండా ఉంటేనే మంచిదిగా చెప్పబడుతుంది. తులారాశివాళ్లు ధనుస్సురాశివాళ్లని వివాహం చేసుకున్నట్లు అయితే వీళ్ల స్థితి కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఎవరికి వారే యమునాతీరే అన్నట్టు ఉంటారు. కాని కలిసే ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ విడిపోరు. కాని ఎవరి జీవితం వాళ్లది, ఎవరి పరిస్థితి వాళ్లది. అంటే రైలు పట్టాల్లాగా కలిసే ఉంటారు, విడివిడిగా ఉంటారు. అలాంటి విచిత్రమైన స్థితి తులారాశివాళ్లకి ధనుస్సురాశివాళ్లకి ఉంటుంది. దాన్నిబట్టి ఆలోచించి వీళ్ళిద్దరికీ వివాహం చేయడం చెప్పదగ్గ సూచన. తులారాశివాళ్లు మకరరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి కలయిక చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కేంద్ర స్థితి అవ్వడం. తులారాశి అధిపతి అయిన శుక్రుడు, మకరరాశి అధిపతి అయిన శని వీళ్ళిద్దరూ పరస్పరం మిత్రులు అవ్వడం వల్ల తులారాశి, మకరరాశి వీళ్ల స్థితి ఎంతో ఉన్నతమైన విజయాలను తెచ్చిపెడుతుంది. వాళ్ల గ్రహస్థితులు ఏదబాగాలేకపోతే తప్ప జాతకాలు బలముగా ఉన్నట్లయితే తులారాశివాళ్లు మకరరాశివాళ్లని చేసుకుంటే అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. తులరాశివాళ్లు కుంభరాశివాళ్లని చేసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ అనేది చాలా ఆనందదాయకమైన కాంబినేషన్ అవుతుంది. కారణం ఏంటంటే తులారాశివాళ్లు క్రమశిక్షణతో ఉంటారు, చక్కగా ఆలోచిస్తారు, న్యాయబద్ధంగా ఉంటారు. కుంభరాశివాళ్లు ఊహాజీవులు. కనుక కుంభరాశి స్త్రీని గనుక తులారాశి పురుషుడు వివాహం చేసుకున్నట్లయితే ఎంతో ఆనందమైన జీవితాన్ని, సంసార జీవితాన్ని వాళ్లు పొందగలుగుతారు. తులారాశివాళ్లు మీనరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి కాంబినేషన్ షష్టాష్టకాలు అవుతుంది. గనుక మీనారాశివాళ్లు తులారాశివాళ్ల చేతిలో బలైపోతారు. కాని ఏంటంటే మీనరాశివాళ్లు సహజసిద్ధంగా మృదు స్వభావులు. తులారాశివాళ్లు పైకి గట్టిగా మాట్లాడకపోయినప్పటికీ కూడా వాళ్లు మైండ్లో స్థిరముగా ఉంటారు. అంటే ఒక నిర్దిష్టమైన భావజాలాన్ని కలిగి ఉంటారు. ఆ భావజాలాన్ని వాళ్లు మీనరాశివాళ్లమీద గనుక రుద్దితే మీనరాశివాళ్లు తట్టుకోలేరు.
కనుక మీనరాశికి తులారాశికి ఎటుపరిస్థితుల్లోనూ వివాహం చేయడం అనేటువంటిది నిషిద్ధమైన అంశంగా చెప్పబడుతుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.